ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. సీనియర్ ఐఏఎస్ బుడిది రాజశేఖర్ ఆకస్మిక బదిలీ. పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ సూర్యకుమార్కి స్థానచలనం. అధికార పార్టీ నాయకుల అక్రమాలపై విచారణ జరుపుతున్నందుకే. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ వృద్ధి అంటే శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బూడిది రాజశేఖర్తో పాటు కమిషనర్ ఏ సూర్యకుమార్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అకస్మాత్తుగా బదిలీ చేసింది. రాజశేఖర్ పోస్టింగ్ ఇవ్వకుండా సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఇంత సీనియర్ ఐఏఎస్ అధికారి విషయంలో ప్రభుత్వం తీరు చర్చనీయాంశమైంది. గ్రామీణ సీనియర్ నీటి సరఫరా విభాగంలో ఉమ్మడి అనంతపురం, ప్రకాశం వంటి జిల్లాల్లో భారీ ఎత్తున నిధుల దుర్వినియోగం, అక్రమాలు జరిగాయని వాటిపై రాజశేఖర రెడ్డి విచారణ జరిపించాలని సమాచారం జరిపించారని, ఈ అక్రమాల్లో అధికార పార్టీ నాయకులు ప్రమేయం ఉండటంతో వారి బండారం బయటపడుతుందన్న ఆందోళనతో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రాజశేఖర్ను బదిలీ చేయించారన్న చర్చ కూడా జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం మీద ఎవరైతే ఇలా తిరగబడతారో వారందరి పరిస్థితి కూడా ఇదే అయితే ఉంటే ఉండేలా ఉంటుందని చెప్పేసి ఈ ఉదాహరణ చెప్తుందని చెప్పేసి అనుకుంటున్నారు అన్నమాట ఉద్యోగులందరూ. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగుల పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి మీరేమనుకుంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.